Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో 2 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అవే rythu bharosa, Rythu runamafi. ఈ 2 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకుల డబ్బులు చేయబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ 2 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంకుల డబ్బులు చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ 2 పథకాల సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వే కూడా పూర్తి చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఈ 2 పథకాలు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఈ 2 పథకాలు అమలు చేస్తారు, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తం అయితే ఎన్నో రోజు నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు తెలంగాణ రైతులు అయితే rythu bharosa, Rythu runamafi ఈ 2 పథకాలు అయితే అమలు చేయాల్సి. ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ 2 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ rythu bharosa, Rythu runamafi ఈ 2 పథకాలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, Rythu runamafi ఈ 2 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకుల డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే కొంతమంది చేశారు 3 విడతల్లో. కొంతమంది రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు బ్యాంక్ ఖాతాలోకి అర్హత ఉన్న. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ సంబంధించిన డబ్బులు జమ కాలేదు అర్హత ఉన్న వాళ్ళకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న. కాబట్టి ఏ రైతుకైతే అర్హత ఉన్నా రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే డబ్బు విడుదల చేయబోతున్నారు మరి కాసేపట్లో ఈ రోజు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఈ రోజు నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వేటిని ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం 7,500 అయితే rythu bharosa పథకం కింద డబ్బులు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకంగా మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేసి డబ్బులు చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున డబ్బులు చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికి అయితే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో rythu bharosa పథకం అయితే అమలు చేసి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. మొత్తానికి అయితే ఈ రోజు నుంచి rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching.